బాపు కేసీఆర్, పల్లె పల్లెలో పల్లీలు మొలిసే పాలమూరులోన, నా తెలంగాణలోన అని పాడుకున్న పాటలను తిరిగి రాసి పల్లె పల్లెన పాలమూరున సముద్రాన్ని తీసుకొచ్చిన ధీరుడివి, వీరుడివి, అభినవ భగీరథుడివి నువ్వు. నువ్వు కట్టిన పాలమూరు ప్రాజెక్టులా ఇగో గిట్లున్నాయి నీళ్లు. నువ్వు ఎత్తిపోసినాయి. నువ్వు ఎత్తిపోసినా కూడా ఎత్తిపోయలేదు, ప్రాజెక్టుకు రూపాయి ఖర్చు పెట్టలేదు. ఏం చేసిండు కేసీఆర్ అనే ఎడ్డి సన్నాసులకు ఈ వీడియో అంకితం. రాయా బాపు, నువ్వు నీళ్లు తెచ్చింది నిజం, నువ్వు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కట్టింది నిజం, నీళ్లు నింపింది నిజం. ఈ నీళ్ల గోసను ఈ పాలమూరు రంగారెడ్డికి ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కలిసి చేస్తున్న ద్రోహాన్ని ప్రజలకు చెప్పుదాం. ప్రజలారా చూడండి, బాపు కేసీఆర్ గారు పాలమూరులో నార్లాపూర్ దగ్గర నింపిన నీళ్లు, మన కృష్ణమ్మ నీళ్లు, మన హక్కుగా రావాల్సిన నీళ్లు ఇవి. రెండేండ్లల్లో మన గుంపు మేస్త్రి తట్టెడు మట్టి, లోటెడు నీళ్లు కూడా ఎత్తిపోయలేదు. ఇగో ఇవి కేసీఆర్ నీళ్లు, ఇవి కేసీఆర్ గారి ఆనవాళ్ళు.